సూపర్ 6 నిర్ణయాలను అమలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటోందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ తెలిపారు. కాకినాడ సూర్య కళామందిరంలో జిల్లా అధ్యక్షుడు బిక్కిన విశ్వేశ్వరరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రధానమంత్రి మోదీ సుపరిపాలనతో దేశం ఎంతో అభివృద్ధి చెందుతోందని గుర్తు చేశారు. రాష్ట్రంలో బీజేపీని బలోపేతం చేస్తామని తెలిపారు. ఒక్క సంవత్సరంలోనే రాష్ట్రానికి 9.70 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని గుర్తు చేశారు. కాకినాడ జిల్లా దేవాలయాలకు నిలయమని, కోటిపల్లి ద్రాక్షారామం, పిఠాపురం ప్రముఖ పుణ్యక్షేత్రాలు ఉన్నాయని, వాటిని ఒక హబ్గా అభివృద్ధి పరుస్తామన్నారు. జిల్లాలో అన్ని రంగాలు అభివృద్ధి పరిచే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు వేటూరి సూర్యనారాయణరాజు, మాలకొండయ్య, పైడా కృష్ణమోహన్, పైడా భవానీ ప్రసాద్, డాక్టర్ నవీన్ కృష్ణ, సురేష్, గటి సత్యనారాయణ, లక్ష్మీ ప్రసన్న, రంగాల గోపి, సునీల్ కుమార్ రెడ్డి, కుండల సాయి తదితరులు పాల్గొన్నారు.
జరగాలని చెప్పి ఈరోజు యొక్క అద్భుత కార్యక్రమాన్ని చేయడం, మొత్తం గత వారం రోజులు బట్టి దీనికోసం అహర్నిశలు శ్రమించిన జిల్లా అధ్యక్షుడు బిక్కిరి విశ్వేశ్వరరావు గారితో పాటు ఆయన మొత్తం ఏదైతే మన కార్యవర్గం సంబంధించిన నాయకులు ఉన్నారో, కొత్తగా నియుక్తిగా పదాధికారులు అందరికీ కూడా ముందుగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ప్రాంతానికి సంబంధించిన నాయకురాలు, వాళ్ళ కుటుంబం యావత్తు జనసంఘ నుంచి మన పార్టీలో పనిచేసిన నేపథ్యం, పార్టీకి వచ్చి ఒక క్రియాశీల కార్యకర్తగా అకుంఠిత దీక్షతో పనిచేస్తూ కార్పొరేటర్గా గెలవటం, అనేక మంది గత ప్రభుత్వం ప్రలోభాలు పెట్టి మన వాళ్ళని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే తప్పదు, నేను ఈ పార్టీలో నా జీవితకాలం ఉండాలి అని నిలబడ్డ ఒక మహిళ మనందరికీ గర్వకారణం. మీ అందరికీ ఒక విషయం తెలియజేసుకుంటాను. భారతీయ జనతా పార్టీ చరిత్రలో భావిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ తొలి మహిళ ప్రధాన కార్యదర్శి చరిత్రలో నిలవబోతుంది మన లక్ష్మీ ప్రసన్న, మన కాకినాడ వాసి. గతంలో నరేంద్ర మోడీ గారిని దూషించారని చెప్పి తను చేసిన ప్రయత్నం, కేసు పడుతున్నా కూడా ధైర్యంగా నిలబడిన తీరు ఇవాళ ఆవిడ్ని ప్రధాన కార్యదర్శిగా పార్టీ చేయడం జరిగింది. రాబో కాలంలో కష్టించి పనిచేసే కార్యకర్తలందరికీ గుర్తింపు వస్తుందని నా నియామకం ద్వారా, ప్రసన్న లక్ష్మి నియామకం ద్వారా మనందరికీ అర్థమవుతుంది. తప్పనిసరిగా ప్రతి కార్యకర్త పార్టీ కోసం అకుంఠిత దీక్ష దక్షతతో పనిచేయాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న నా మిత్రుడు, మన ప్రాంతానికి సంబంధించిన ఉపాధ్యక్షుడుగా ఉన్న వేటుకూరి సూర్యనారాయణ రాజు గారికి, అలాగే మరో మిత్రుడు పెద్దలు మాలకొండయ్య గారికి, అలాగే ఈ ప్రాంతంలో గతంలో అధ్యక్షుడిగా పనిచేసిన పెద్దలు పైడా